ఒకప్పుడు సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో వరుస విజయాలతో స్టార్ ఇమేజ్ అందుకున్న ముగ్గురు డైరెక్టర్లు నేడు బ్యాడ్ టైం ని ఫేస్ చేస్తూ వరుస ఫ్లాప్లతో వెనకబడ్డారు. ఆ డైరెక్టర్లు ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. స్టార్ డైరెక్టర్ గా మంచి పేరున్న శంకర్ గారు ఒకప్పుడు తను తీసిన ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ గా నిలిచేవి. అందుకు ఎగ్జాంపుల్ గా జెంటిల్మెన్, ప్రేమికుడు, భారతీయుడు, జీన్స్, ఒకే ఒక్కడు, బాయ్స్, అపరిచితుడు, శివాజీ, రోబో, స్నేహితులు, I 2.0 movies చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో వచ్చిన కమల్ హాసన్ గారి భారతీయుడు 2, రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ మూవీలు పూర్ స్క్రీన్ ప్లే తో ఆడియన్స్ ని బాగా నిరాశపరిచాయి. దీనికి కారణం శంకర్ గారు అప్డేట్ కాకపోవడమే. ఇంత గొప్ప డైరెక్టర్ ఇలా అయిపోవడానికి కారణం బ్యాడ్ లక్ అనే చెప్పుకోవాలి. డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ గారు తీసే మూవీస్ అన్ని చాలా గొప్పగా ఉంటాయి. హీరో అజిత్ గారితో తీసిన దీనా మూవీతో కెరీర్ స్టార్ట్ చేసిన మురుగదాస్ గారు హీరో విజయకాంత్ గారితో రమణ అనే మూవీతో బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఆ తర్వాత హీరో సూర్య గారితో గజనీ లాంటి బ్లాక్ బస్టర్ మూవీని తీశారు ఏఆర్ మురుగదాస్ గారు. తర్వాత హిందీలో కూడా ఆమీర్ ఖాన్ గారితో గజనీ మూవీని రీమేక్ చేసి బ్లాక్ బస్టర్ రిపీట్ చేశారు ఏఆర్ మురుగదాస్ గారు. హీరో విజయ్ గారితో తుపాకీ, కత్తి, సర్కార్ వంటి హ్యాట్రిక్ హిట్లు తీశారు ఏఆర్ మురుగదాస్ గారు. ఈ మూవీస్ తర్వాత వచ్చిన మహేష్ బాబు గారి స్పైడర్, రజనీకాంత్ గారి దర్బార్ అటర్ ఫ్లాప్ గా మిగిలి డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ కి ఎదురు దెబ్బ తగిలేలా చేశాయి. రీసెంట్ గా బాలీవుడ్ లో సల్మాన్ ఖాన్ గారితో సికందర్ మూవీ తీసి మరో డిజాస్టర్ ని తన అకౌంట్ లో వేసుకున్నారు. దీంతో బ్యాడ్ లక్ తో బాగా వెనకబడిపోయారు ఏఆర్ మురుగదాస్ గారు. సేతు అనే గొప్ప మూవీతో కెరీర్ స్టార్ట్ చేసిన డైరెక్టర్ బాలా గారు నందా, శివపుత్రుడు, నేను దేవుణ్ణి లాంటి మాస్టర్ పీస్ మూవీలు తీసి తనకంటూ ప్రత్యేక ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్నారు. ఆ తర్వాత వచ్చిన పరదేశీ, నాచియార్, తారై తాపట్టై, వనంగాన్ లాంటి భారీ ఫ్లాప్లతో బాగా వెనకబడ్డారు ఈ డైరెక్టర్ గారు. గొప్ప గొప్ప విభిన్నమైన మూవీస్ తీసిన బాలా గారు ప్రెసెంట్ బ్యాడ్ లక్ తో ఫ్లాప్ డైరెక్టర్ గా మిగిలిపోయారు.